నమస్తే, AV NEWS కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో తెలంగాణ ఉద్యమ కళాకారుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై ముందుగా ర్యాలీ నిర్వహించి సమావేశంలో పాల్గొన్నారు. ఉద్యమకారుడు స్వర్గీయ ప్రజా యుద్ధ నౌక గద్దర్కు పూలమాల వేసి నివాళులర్పించారు. కళాకారులకు ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ యువ వికాసంలో పెద్దపీట వేస్తామని ఉద్యమ కళాకారులు హామీనిచ్చారు. కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా తెలంగాణ ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూడా ఉద్యోగావకాశాలు రావాలని చెప్పి తెలంగాణ ఉద్యమ కళాకారుల ఆత్మీయ సమ్మేళనం యాదలో పెట్టడం చాలా సంతోషం. దానికి అధ్యక్ష వహించినటువంటి మా గణేష్ గారికి, అదేవిధంగా పెద్దలు జాతీయ బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షులు జాతర సీనన్న గారు, మా గెలుపులో కూడా ముఖ్య పాత్ర వహించినటువంటి మా పెద్దన్న సీనన్న గారికి నిజంగా కూడా బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెద్దలు శ్రీశైలం గారు, అంజన్న గారు, మా చెల్లెలు, మా ఆడపడుచు కార్పొరేషన్ చైర్మన్ కాలువ సుజాత గారు, ఉద్యమకారుడు, నాకు అనేక పాటలు అందించి నన్ను ఉపయోగ మీదకి తీసుకొచ్చినటువంటి మా పెద్దన్న ఏపూరి సోమన్న గారు, వేదిక మీద పెద్దలందరికీ, వేదిక ఉన్నటువంటి కళాకారులకు అందరూ కూడా మీ అందరికీ తప్పకుండా ఈ ప్రజాపాలనలో శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి భరోసా ఇస్తున్నా. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మీ అందరి సహకారంతో నిజంగా కూడా ఇందాక మిత్రుడు మాట్లాడుతుంటే ఏదైతే ఉద్యమ కాలంలో భార్య పిల్లలను ఇల్లు సంసారం విడిచి తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని చెప్పి మీ ఆట పాటలతోటి మీ గొంతుకలతోటి ప్రజల్ని ఏకం చేసి తెలంగాణ ప్రజల ముక్త కంఠాలను ఏకం చేసినటువంటి కళాకారులకు ఈ ప్రభుత్వంలో అన్యాయం జరగనివ్వం. గత ప్రభుత్వం ఏదైతే ఉద్యమకారుల పేరు మీద ఉద్యమాలను అణగదొక్కినా కానీ ఆ రోజు మీరు చేసినటువంటి పోరాట పటిమ మీ గొంతుల ఏకమైతే తెలంగాణ సిద్ధించింది. వచ్చిన తెలంగాణలో వాళ్ళ బంధువులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, దొర పాలనకు ఎవరైతే దొర గడియకు ఊడిగం చేసే వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు. సుమారు 1500 2000 మంది ఉద్యమకారులు తెలంగాణ కళాకారులు ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే రసమయి బాలకృష్ణ అడుగులకు మడుగులు దొరికిన వాళ్లకు వాళ్ళ బంధు ప్రీతికే 500 మందికే ఉద్యోగాలు ఇచ్చిండు. మరి 500 మందితోటైనా ఇలాంటి కవులు కళాకారులు ఎంతో ఉద్యమాలు చేసి వీళ్ళ గొంతుకను విప్పితే కదా ఆ రోజు తెలంగాణ ఉవ్వెత్తున లేచి మీ అందరితోనే సంఘటితమై ఇలా రోడ్ల మీద వంట వార్పు కానీ సకల జన సమ్మె కానీ ఎన్నో ఉద్యమాలు చేసిన చరిత్ర ఈ ఉద్యమకారులని. అలాంటి ఉద్యమం తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన నేను సీనన్న మేమందరం తప్పకుండా సమయం తీసుకుంటాం. మిగిలిన ఉద్యమకారులకు అంతా ఉంటే 1000 నుంచి 1500 మంది ఉంటారు, 1000 నుంచి 1500 మంది ఉంటారు. ఇప్పటికే మన ప్రజాప్రభుత్వం సుమారు 60,000 పై ఉద్యోగాలను ఇలా తెలంగాణలో ఉద్యోగావకాశాలు కల్పించినాం. 60,000లో మీ 1500 2000 మంది ప్రభుత్వానికి పెద్ద భారం కాదు. మీ అందరి ఆలోచన, మీ అందరి సమయం, మీ అందరి కృషి వల్లనే ఇలా తెలంగాణ సిద్ధించింది. వచ్చిన తెలంగాణలో ఈ ఫలాలందరూ కూడా మీరు అనుభవించాల్సిన అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ వారం రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గాని, అదేవిధంగా మన శాఖకు సంబంధించినటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు గారి సమయం తీసుకొని తప్పకుండా మీ ముఖ్యులు తీసుకొని ఇస్తున్న వేదిక ద్వారా ఏదైనా ఈ తెచ్చుకున్న ప్రభుత్వంలో తప్పకుండా ప్రతి ఒక్కరు న్యాయం జరిగే విధంగా కళాకారులను ఎప్పుడు కూడా మేము దృష్టిలో పెట్టుకొని మీ అందరి సహాయ సహకారంతో ఒక బీసీ బిడ్డగా 650,000 మెజార్టీ వస్తుందంటే అందులో మా కళాకారుల, మా బీసీల ఐక్యత కూడా ఉందని చెప్పక తప్పదు. కాబట్టి అలాంటి వాళ్లకు ఉద్యోగాలతో పాటు ఎవరైతే అర్హులందరికీ ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్లలో కూడా మీకు వాటా తప్పకుండా కేటాయిస్తామని చెప్తున్నా. అదేవిధంగా నిరుద్యోగులకి ప్రభుత్వం తీసుకుంది 6,000 కోట్లు ప్రభుత్వం నిధుల నుంచి 3,000 కోట్లు బ్యాంకుల నుంచి తీసుకొని 9,000 కోట్లతోటి ఇలా నిరుద్యోగులు కూడా రాజు యువ వికాసం ద్వారా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాం. అందులో కూడా నా కళాకారులకు మీకు వాటా ఇస్తానని చెప్పి, కళాకారులకు నేను సహకరిస్తానని చెప్పి రాజు యువ వికాసంలో కూడా మీ అందరికీ అవకాశం కల్పిస్తాను మాటిస్తున్నా. ప్రభుత్వ పరంగా ఏ అవకాశం వచ్చినా ముందు వరుసలో తెలంగాణ కోసం కొట్లాడినటువంటి నా కళాకారులకు అందరికీ నేను అవకాశం ఇస్తానని చెప్పి నేను తప్పకుండా మీ ముందు మాటిస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి సమయం తీసుకొని మీకు సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగ అవకాశాల్లో తప్పకుండా అవకాశం కల్పించే విధంగా మేము తీసుకుంటామని తెలియజేస్తూ, ఇంకా చాలా మంది పెద్దలు వక్తలు మాట్లాడండి. 1 గంటకు మీటింగ్ అంటే హైదరాబాద్ లో నాకు సమావేశం ఉన్నందున సమయం లేట్ అవుతుంది, అన్యత భావించొద్దు. మంచి ప్లేస్ ఎన్నుకున్నారు. ఇక్కడ మా అందరి సహాయ సహకారాలు, యాది లక్ష్మీస్వామి ఆశీస్సులతో మీ అందరికీ ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మరొకసారి మా కవులకు, కళాకారులకు, మా ఉద్యమకారులకు ఉద్యోగాలను తెలియజేస్తూ మీ అందరికీ తప్పకుండా.